ఒక నటుడు హీరో అవ్వాలన్నా, ఎంతో గొప్ప స్టార్ అవ్వాలన్నా అది అభిమానుల వల్లే సాధ్యం. ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత కష్టపడి సినిమాలు తీసినా ఫ్యాన్స్, ఆడియన్స్ థియేటర్లకు వెళ్తేనే అవి హిట్లు, బ్లాక్ బస్టర్లు అవుతాయి. అలాంటి ఫ్యాన్ బేస్ రామ్ చరణ్కు పుష్కలంగానే ఉంది. కానీ ఇప్పుడు ఈ గ్లోబల్ స్టార్ ram charan ఫ్యాన్స్ మాత్రం ఆనందంగా లేరు. ముఖ్యంగా ఫిబ్రవరి 12వ తేదీని గుర్తు చేసుకొని కన్నీళ్లు పెట్టుకున్నంత పనిచేస్తున్నారు. అలా ఎందుకు జరుగుతోంది? అసలు ram charan ఫ్యాన్స్ ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అని డౌట్, అనుమానాలు అయితే పెంచుకోకండి. వారి ఆవేదనకు అర్థం ఉంది, దాని వెనుక బలమైన కారణమే ఉంది. ram charan ఆర్ఆర్ఆర్ సినిమా కోసం 3 ఏళ్ల వరకు సమయం కేటాయించాడు. ఆ 3 ఏళ్లలో తమ అభిమాన హీరో నుంచి సినిమా లేదే అని ఫ్యాన్స్ తల్లడిల్లిపోయారు. వాస్తవానికి ఇప్పుడు అందరూ పాన్ ఇండియా సినిమాలు స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి హీరో ఫ్యాన్స్ పరిస్థితి ఇలాగే ఉంది. అయితే అలాంటి పరిస్థితి ఎప్పుడన్నా ఒకసారి అయితే బాధపడరు. కానీ 3 ఏళ్ల విరామం తర్వాత సినిమా వచ్చిందని సంబరాలు చేసుకున్నారు. తర్వాతి ప్రాజెక్టులైనా శరవేగంగా షూటింగ్ పూర్తి చేసుకొని కనీసం ఏడాదికి ఒక సినిమా రిలీజ్ చేస్తారని భావించారు. ఆ కోరికలకు అనుగుణంగా ఆర్ఆర్ఆర్ సినిమా రిలీజ్కి ఏడాది ముందే ram charan తన నెక్స్ట్ ప్రాజెక్ట్ అనౌన్స్ కూడా చేశాడు. ఇంకేముంది, ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. సినిమా కోసం ఎక్కువ సమయం తీసుకున్నారని బాధపడుతున్నాం, కానీ మూవీ రిలీజ్కి ఏడాది ముందే తర్వాతి ప్రాజెక్ట్ అనౌన్స్ చేశారు అంటూ ఖుషి అయిపోయారు. ఆర్ఆర్ఆర్ సినిమా రిలీజ్ అయిన ఏడాదిలోపే RC15 కూడా వచ్చేస్తుందని భావించారు. కానీ అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. గేమ్ చేంజర్ సినిమా ఎంతకీ తేలట్లేదు, ఇంకా షూటింగ్ జరుగుతూనే ఉంది. మరోవైపు శంకర్కు ఇండియన్ 2 రూపంలో కష్టాలు వచ్చి పడ్డాయి. ఆ పంచాయతీని పూర్తి చేయడం కోసం ram charan ఒప్పించి మరీ 2 సినిమాలను ఒకేసారి షూట్ చేయడం స్టార్ట్ చేశాడు శంకర్. అది మొదట్లో బాగానే అనిపించినా తర్వాత తర్వాత మాత్రం గేమ్ చేంజర్ సినిమా ఫేట్ని చేంజ్ చేసేసింది. ఇంకా ఎన్ని రోజులు షూటింగ్ చేస్తారో అంటూ ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. పైగా మూవీ నుంచి ఎలాంటి అప్డేట్స్ కూడా రావడం లేదు. సెప్టెంబర్లో రిలీజ్ చేస్తారా అంటూ చెప్పడం అయితే చెప్తున్నారు, కానీ ఆ డేట్ మీద కూడా చెర్రీ ఫ్యాన్స్కి అయితే నమ్మకం లేదు. కనీసం ఒక లిరికల్ సాంగ్ రిలీజ్ చేసినా సరిపోతుంది కదా, ఒక టీజర్ రిలీజ్ చేసినా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా అంటున్నారు. ఇప్పుడు అసలు ఎందుకు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు అంటే, సరిగ్గా ఫిబ్రవరి 12, 2021లో ram charan ఈ గేమ్ చేంజర్కి సంబంధించి అనౌన్స్మెంట్ చేశాడు. శంకర్ గారి సినిమాటిక్ యూనివర్స్లో భాగం కాబోతున్నందుకు ఎగ్జైటెడ్గా ఉంది అంటూ ram charan ట్వీట్ చేశాడు. ఇవాళ ఆ ట్వీట్ను చూసుకొని మూవీ ప్రకటించి 3 ఏళ్ళు అయిపోయింది కానీ ఇంకా క్లారిటీ లేదు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నంత పనిచేస్తున్నారు చెర్రీ ఫ్యాన్స్. ప్రాజెక్ట్ అనౌన్స్ చేసి 3 ఏళ్ళు అవుతున్న సందర్భంగా తమ ఆవేదనను నెట్టింట వెళ్ళగక్కుతున్నారు. 2022 బర్త్డేకి game changer first look, next project announce చేస్తారు అనుకున్నాం, కానీ ఆర్ఆర్ఆర్ మేనియాలో అంతా కొట్టుకుపోయింది. 2023 బర్త్డేకి గ్లిమ్స్ ఎక్స్పెక్ట్ చేస్తే ఫస్ట్ లుక్తో సరిపెట్టేశారు. ఈసారి పుట్టినరోజుకైనా RC15 glimpse, RC16 motion poster వస్తే బాగుండు అంటూ ఫ్యాన్స్ అయితే ఆకాంక్షిస్తున్నారు. మరి ఫిబ్రవరి 12న చెర్రీ ఫ్యాన్స్ ఆవేదన వ్యక్తం చేయడంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.